ఆదివాసీ అడుగడుగున ఐక్యతగా ఉండాలని మండల ఆదివాసీ సభ్యులు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీ జెండాను ఎగరవేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట స్త్రీ శక్తి కార్యాలయంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆదివాసీ సభ్యులు పాల్గొని ఆదివాసీ ఉనికిని చాటుకుంటూ ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి దేవీపట్నం తహసీల్దార్ చలపతిరావును ముఖ్య అతిథిగా ఆహ్వానించి ఆయన దృష్టికి ఆదివాసీ హక్కుల పట్ల జీవో పథకాలను మండలంలో మా ఆదివాసీ బిడ్డలకు అందచేయాలని చెప్పారు. అదేవిధంగా ఆదివాసీ సోదరి సోదరీమణులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండాలని ఈ సభాముఖంగా వివరించారు. అయితే ఈ కార్యక్రమంలో దేవీపట్నం తహసీల్దార్ చలపతిరావు, ఏటీఏ డివిజన్ నాయకులు చిచ్చటి శేషారావు, ఇందుకూరుపేట సొసైటీ మాజీ చైర్మన్ తుర్రం రామకృష్ణ దొర, ఎంఈఓ సిరసం బాలు దొర, ఆదివాసీ మహాసభ జిల్లా ప్రధాన కార్యదర్శి మడకం బంగారుబాబు, ఆదివాసీ ఉద్యోగ జేఏసీ నాయకులు, ప్రజా ప్రతినిధులు, ఆదివాసీ మహాసభ జిల్లా ప్రధాన కార్యదర్శి మడకం బంగారుబాబు, ఆదివాసీ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి కారం రామన్న దొర, ఎంపీటీసీ తుర్రం జగదీష్ దొర, ఏటీఏ డివిజన్ నాయకులు చిచ్చడి శేషారావు, ఆదివాసీ ఉద్యోగ జేఏసీ నాయకులు కుంజం శ్రీనివాస్ దొర, కంగాల పెంటన్న దొర, మడకం రామకృష్ణ దొర, పూసం రామన్న దొర, నడిపూడి ఎర్రంరెడ్డి, మన్నేపల్లి గోపాలకృష్ణ, కన్నం రాజు, ఎంఈఓ సిరసం బాలు దొర, కారం పోచమ్మ, మాజీ సర్పంచ్ కందికొండ గౌరీశ్వరి, మాజీ సర్పంచులు కంజం కుంజం శివయ్య, కారం సీతారాముడు, సోదే వెంకన్న దొర, వేట్ల విజయ, జెడ్పీటీసీ సిరసం సత్యవేణి, పెద్దప్పాయి దొర, సర్పంచ్ కోసు లక్ష్మణ్, కలుం సూర్యప్రకాష్, సోదే నాగేశ్వరరావు, ఈఓపీ ఆర్డీ రెవెన్యూ అధికారులు, ఆదివాసీ యువతి యువకులు తదితరులు పాల్గొన్నారు. సిసిసి కేఎస్పి రావు.
మన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమంలో సందర్భంగా ఈరోజు మన దేవీపట్నం మండలంలో ఇందుకూరుపేట గ్రామం అయినటువంటి మన ఆదివాసీ స్థలం వద్ద మరి యొక్క ఆ విధంగా మన మండల ఎంఆర్ఓ గారిని, అదేవిధంగా మండల విద్యాశాఖ అధికారిని, అదేవిధంగా గ్రామ పెద్దలు, అలాగే మహిళలు అందరూ కూడా ఈ యొక్క
జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
సర్పంచ్ గారిని, అదేవిధంగా జెడ్పీటీసీ గారు సందర్భంగా ఈ రోజు మన దేవి ఆదివాసులు అమరులైనటువంటి ఆదివాసుల కోసం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య బాధ్యత వహించిన సభకి ఆహ్వానిస్తా ఉన్నాం.
జై ఆదివాసీ.
మొదటి నుంచి ఈ యొక్క ఆదివాసి ఎవరు ఎక్కడున్నా కానీ మరి ఈ యొక్క కార్యక్రమానికి ఆంధ్ర ఎవరో రెగ్యులర్ పనిచేస్తా ఉన్నాం. కానీ ఎక్స్ సర్పంచ్ గౌరీశ్వర్ గారు కూడా నిమిషాలు మాట్లాడిన తర్వాత ఈ యొక్క సభా ప్రాంగణంలో ఉన్నటువంటి మిత్రులందరూ మరి ఆదివాసి ముగ్గురు గారు వారి యొక్క తిండి గింజలను ఫలసాయాన్ని కూడా ఫోన్ సహాయంతో వృద్ధి చేసుకొని నవీన నాగరికకి ప్రాణం పోసిన మన ఆదివాసీ బిడ్డలు.
కుల కట్టుబాట్లు కానీ, పూజలు కానీ అన్ని రకాలు మనలాగానే ఇప్పుడు ఈ నాగరిక ప్రపంచంలో ఎలా ఉన్నామో ఆ రోజున కూడా అందరూ అనాగరికంగా అన్నారే కానీ ఎన్నో రకాల నా కొండల మధ్య ఎన్నో రకాల కష్ట నష్టాలు అనుభవించి జీవితాన్ని వెలబుచ్చి సాగారు. ఇవాళ రోజున మనం ఈ సంఘ సభ్యులుగా, ఈ ఆదివాసీ సభ్యులుగా ఈ అన్ని రకాల ఉత్సవాలు చేసుకుంటున్నామంటే ఆ పూర్వం ఎన్నో కష్ట నష్టాలు అనుభవించిన వాళ్ళ కృషి ఇదంతా కూడా. దీన్ని గుర్తించే పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ఐక్యరాజ్య సమితి ఇరవై మూడు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలోనే దీన్ని ఒక గుర్తింపు చేసి ఐక్యరాజ్య సమితిలో తీర్మానం పాస్ చేసి దీన్ని చేశారు. కానీ ఈ
గురించి పోరాటం జరగడం చేయడం జరిగింది. కానీ ఇంతవరకు మనకి ఏ ప్రభుత్వం కూడా గుర్తించలేదు. కానీ ఈ రోజున ఈ ప్రభుత్వం గుర్తించి మనకి మీటింగ్ పెట్టుకోవడానికి ఒక గవర్నమెంట్ స్కూల్లో కానీ లేకపోతే మామూలు ఆఫీసులో కూడా మనకు అనుమతి ఇవ్వడం జరిగింది.